Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదండి ఫ్యాబ్రిక్. ఈ ఫ్యాబ్రిక్తో నేనైతే అండ్ క్రాప్ టాప్ అనేది డిజైన్ చేస్తున్నాను అన్నట్టు. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి జిమ్మీచో అండి క్లాత్. అండ్ కింది వైపునేమో ఏనుగు డిజైన్ వచ్చి అండ్ కింది వైపున ఇంకా లేస్ కూడా వచ్చింది అన్నట్టు. పై వైపునేమో చిన్నగా లేస్ ఇచ్చిండు. ఇది దుప్పటకు కూడా యూజ్ చేసే క్లాత్ అన్నట్టు. అంటే వాళ్ళు అంటే ఫ్యాబ్రిక్ మాత్రం తీసుకున్నారు ఈ విధంగా. శారీలోంచి అయితే మనకు కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఈ జిమిచో మనకు హాఫ్ శారీ లాగా అలా యూజ్ చేయడానికి అన్నట్టు ఈ విధంగా ఉండే. నేను పై వైపున వచ్చిన లేస్ తీసేసి, చిన్న లేస్ తీసేసి ఇట్లా సైడ్లో ఫినిషింగ్ అనేది ఇచ్చేస్తున్నాను అన్నట్టు. సైడ్ ఫినిషింగ్ ఇచ్చేసినాక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా చిన్న చిన్నగా కుచ్చులు పెడుతున్నానండి. ఇది జుమ్మిచో క్లాత్ అయితే ఘోరంగా జారుతుండే. అండ్ ఈ లెంత్ వచ్చేసి లెహంగా లెంత్ వచ్చేసి 42 అండి. అండ్ నడుము లెంత్ వచ్చేసి అండ్ 38 సైజ్ అన్నట్టు ఈ విధంగా. అండ్ ఈ క్లాత్కి అయితే ఈ విధంగా చిన్నగా కుచ్చులు పెడితేనే బాగుంటుంది అన్నట్టు. యాక్చువల్లీ వాళ్ళు అంబ్రెల్లా కట్ అడిగిర్రు, కానీ అంబ్రెల్లా కట్ దీంతో కుట్టడం అంటే చాలా కష్టం అవుతుంది అని చెప్పేసి ఈ విధంగా అయితే నేను కుచ్చుల ఫ్రాక్ అనేది అంటే కుచ్చుల లెహంగా అనేది కుచ్చులు పెట్టేసి డిజైన్ చేసేసాను అన్నట్టు ఈ విధంగా. ఇంకా చిన్న చిన్నగా పెడితే మంచి ఫాలింగ్ అట్లా మంచి లుక్ ఉంటుందని చెప్పేసి ఈ విధంగా జస్ట్ పావు పావు ఇంచుతో కొంచెం ఇటు అటు కావచ్చు, కానీ దాదాపుగా పావు ఇంచు లాగా తీసుకొని మెజర్మెంట్ ఈ విధంగా అయితే కుచ్చులు మొత్తం యాడ్ చేసేస్తున్నాను అన్నట్టు. ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్కి ఈ విధంగా కుచ్చులు పెట్టేశాను. ఇలా దేని దానికి పెట్టుకొని అటాచ్ అనేది చేయాలన్నట్టు మనము. అండ్ ఇక్కడైతే మెయిన్ ఫ్యాబ్రిక్ కుచ్చులు పెట్టేశాక అండి, అదేవిధంగా లైనింగ్ కూడా నేను లైనింగ్కి కూడా కుచ్చులే పెడుతున్నాను అన్నట్టు. అండ్ ఇక్కడ లైనింగ్కి కూడా అంటే అంబ్రెల్లా కటింగ్ పెడదాం అనుకున్నాను, కొంచెం స్టిప్ ఉంటే అంబ్రెల్లా కటింగ్ పెడదాం అనుకున్నాను. ఇక మనం పై వైపు ఉంది కుచ్చులు వేస్తున్నాం కదా, లోపల అంబ్రెల్లా పెట్టేసామనుకోండి, అంబ్రెల్లా ఇట్లా స్ట్రైట్గా కనిపిస్తుంది. మళ్ళీ కుచ్చులు పెట్టేసరికి ఏమవుతుందంటే ఇట్లా కుచ్చులు సపరేట్గా కనిపించేటట్టు ఇట్లా మళ్ళీ ఏమో లుక్ బాగుండదేమో అనిపించింది. అందుకని చెప్పేసి ఈ విధంగా పెట్టేశాను అన్నట్టు. లైనింగ్కి కూడా కుచ్చులు పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ని అదేవిధంగా లైనింగ్ని ఈ విధంగా అయితే అటాచ్ చేసుకుంటున్నాను. నేను దానికి సపరేట్ కుచ్చులు పెట్టుకున్నాను కాబట్టి ఈ విధంగా అయితే అటాచ్ చేసేస్తున్నాను అన్నట్టు. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా అటాచ్ చేసుకున్నాక అండి అండ్ మనం ఫస్ట్ ఫినిషింగ్ అనేది ఇచ్చేస్తామన్నట్టు. ఇక్కడ చూడండి, ఓ 4 ఇంచెస్ ఓపెన్కి ఇచ్చేస్తున్నాను నేను. ఇక్కడ సైడ్లో జిప్పు యాడ్ చేస్తాను, అందుకని 4 ఇంచెస్ డౌన్ తీసుకొని అక్కడ నుంచి అయితే ఈ విధంగా ఫినిషింగ్ అనేది ఇస్తున్నాను. ఇంకా 4 ఇంచ్ డౌన్ తీసుకొని అక్కడ కొంచెం పావు ఇంచు లోపలికనే ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. అక్కడ నుంచి స్టిచ్చింగ్ కిందికి రావాలన్నట్టు. పావు ఇంచు ఎందుకు అంటే మనకు జిప్పు యాడ్ చేయడానికి అక్కడ కొంచెం ప్లేస్ ఎక్స్ట్రాగా ఉంచుకోవాలన్నట్టు. ఆ తర్వాత ఇట్లా 2 సార్లు మెయిన్ ఫ్యాబ్రిక్ వేసేసి ఆ తర్వాత నేను ఇక్కడ లైనింగ్కి వేస్తున్నాను. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని జాయింట్ చేయట్లేదు, ఇక్కడ లైనింగ్ని మాత్రమే స్టిచ్చింగ్ చేస్తున్నాను, మెయిన్ ఫ్యాబ్రిక్ లోపల వైపున అనేసి.
ఈ విధంగా లైనింగ్కి ఫినిషింగ్ ఇస్తున్నాను అన్నట్టు. ఇలా ఇవ్వడం వల్ల దేని దానికి గేర్ అనేది సపరేట్ కనిపించి అండ్ మంచి లుక్ అనేది ఉంటుందని. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను జిప్పు యాడ్ చేయడానికి ఇక్కడ క్లాత్ ఉంచుకున్నాను చెప్పాను కదా, పాయించు ఈ విధంగా క్లాత్ ఉంచుకుంటేనే దాంట్లో జిప్ అనేది కరెక్ట్గా ఫిక్స్ అవుతుందండి. ఇక్కడ చూడండి, వన్ సైడ్ టెన్షన్తోనే నేను జిప్ అనేది యాడ్ చేస్తున్నాను. వన్ సైడ్ టెన్షన్ అయితేనే మనకు ఆ జిప్పు కూడా మనం యాడ్ చేసినట్టు, అంటే అక్కడ జిప్పు యాడ్ చేసాం అన్నట్టు కనిపించదు అన్నట్టు, అంత దగ్గరకు అనేది స్టిచ్చింగ్ వస్తుంది. అందుకని చెప్పేసి ఇక్కడ చూడండి, రెండు జిప్పు వేయడంలో కూడా పెద్ద ఇబ్బంది ఏం కాదండి. ఒకటి షార్ట్ కూడా పెడతాను నేను, జిప్పు ఎలా వేసుకోవాలి లెహెంగాస్కి అనేది. అండ్ మీకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇట్లా రెండు వైపున అటాచ్ చేసుకొని ఆ తర్వాత ఇక్కడ పాదాలు ఉన్నాయి కదా, జిప్పు పాదాలు మనం ఆల్రెడీ వేసుకున్నాము. ఆ జిప్పు పాదాన్ని లోపలికి ఇట్లా గుంజినట్టు పట్టుకొని ఆ పాదం ఎడ్జ్కి మాత్రం స్టిచ్చింగ్ వేసుకుంటూ రావాలన్నట్టు. ఫస్ట్ ఇట్లా జారకుండా ఒక కుట్టు వేసుకున్నాం కదా, ఆ తర్వాత ఇట్లా ఫినిషింగ్ కుట్టు వేసుకున్నాం అనుకోండి దగ్గరకు వస్తుంది. చిన్న చిన్నగా పాదాలలాగా ఉంటాయి కదా జిప్పుకు, అలా దగ్గరకు వస్తే మనకు అసలు జిప్పు ఇట్లా మనం అటాచ్ చేసినట్టే కనిపించదు అన్నట్టు. ఇక్కడ చూడండి ఇంత నీట్గా వస్తుంది, అందుకనే కొంచెం గుంజు వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను అండ్ బెల్ట్ పట్టి రెడీ చేస్తున్నానండి. 4 ఇంచెస్ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను వెడల్పు. అండ్ 39 30 40 ఇంచెస్ తీసుకోవచ్చు నడుము లెంత్. మనం 38 పెట్టుకున్నాం కాబట్టి 40 ఇంచెస్ తీసుకొని ఈ విధంగా అయితే మొత్తం ఈ విధంగా అయితే అటాచ్ చేసుకొని ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసాను అన్నట్టు లైనింగ్కి అటాచ్ చేసుకున్నాక. ఆ తర్వాత ఇప్పుడు జిప్పు ఓపెన్ చేసేసి అండ్ ఈ విధంగా అయితే మనం ఫినిషింగ్ అంటే అటాచ్ అనేది చేసుకోవాలండి. ఇక్కడ కొంచెం లోపలికి మలచడానికి క్లాత్ ఎగస్ట్రా ఉంచుకొని ఆ తర్వాత కింది వైపున కొంచెం క్లాత్ కిందికి రాకుండా అంటే స్టిచ్చింగ్లో పడకుండా చూసుకుంటా ఈ విధంగా అయితే బెల్ట్ పట్టికి అటాచ్ చేసేస్తున్నాను. అండ్ ఇక్కడ ఒకటి గమనిస్తున్నారా, అండ్ బెల్ట్ పట్టికి మెయిన్ ఫ్యాబ్రిక్ వైపున నుంచి అండ్ లైనింగ్ అంటే లెహెంగాకేమో లైనింగ్ వైపు నుంచి ఈ విధంగా వచ్చేటట్టు అటాచ్ చేసామనుకోండి, పైన వైపున మనకు ఫోల్డింగ్ అనేది వస్తుంది అన్నట్టు. రైట్ సైడ్న ఈ విధంగా మనం పై వైపు నుంచే ఫోల్డింగ్ అనేది ఉండేటట్టు చూసుకుంటే మనకు చూడ్డానికి మంచి లుక్ ఉంటుంది. ఆ తర్వాత పై వైపున నేను మలిచి కుట్టేసాను ముందుగానే, ఎందుకంటే ఈ క్లాత్ బాగా జారుతుంది కదా, అందుకని పై వైపున ఫస్టే ఒక ఫోల్డింగ్ ఇచ్చేసాను అన్నట్టు. ఆ తర్వాత మనం ఫినిషింగ్ అనేది చేయొచ్చు. ఇక్కడ చూసారు కదా ఈ విధంగా. అండ్ పై వైపున ఆల్రెడీ ఫోల్డ్ చేస్తాం కాబట్టి ఇంకా లోపలికి మలవాల్సిన అవసరం లేదన్నట్టు. ఇక్కడ చూడండి ఈ విధంగా. అండ్ నడుము పట్టి కూడా కొన్ని క్లాతులు సాగేటి ఉంటాయి అన్నట్టు, వీటిని ఏమాత్రం గుంజకుండా ఈ విధంగా నడుము పట్టి అనేది అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా ఈ విధంగా అయితే ఓవరాల్గా అండ్ అటాచ్ అయితే చేసేసాను. ఆ తర్వాత ఎలాగో జిప్పు వేసాం కదండి, అక్కడ కొంచెం లాస్ట్కు ఈ విధంగా రబ్ చేసుకోవాలి. అలా రబ్ చేయడం వల్ల మనకు ఆ జిప్పు అనేది కిందికి పోకుండా అండ్ అక్కడ లాక్ అవుతుంది అన్నట్టు. ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లో కిందికి వెళ్ళకుండా ఉంటుంది అన్నట్టు. కొన్ని కిందికి జారిపోతాయి అందుకని చెప్పేసి, అంటే మనం ఏదో ఫాస్ట్లో అట్లా గుంజుతాం కదా, అలా కిందికి వెళ్ళిపోతుంది అన్నట్టు. ఆ తర్వాత లోపల మనం అంటే మెయిన్ ఫ్యాబ్రిక్కి కరెక్ట్గా చూసుకొని ఈ విధంగా అయితే లైనింగ్ని కూడా నేను మలిచి కుట్టేస్తున్నానండి. ఈ విధంగా అయితే కుట్టేశాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, పాత దుప్పట అన్నట్టు వాళ్ళది.
ఇక్కడండి ఇది.
పాత దుప్పటనైతే ఈ లెహెంగాకు పేరు చేద్దామని చెప్పేసి అనుకున్నారు వాళ్ళు.
అందుకని ఇక్కడ ఈ లెహంగాకు పై వైపున మనకు కట్ వర్క్తో లేస్ వెళ్ళింది కదా, ఆ లేస్ని అయితే నేను ఈ పాత దుప్పటకు ఈ విధంగా యాడ్ చేసేస్తున్నాను అన్నట్టు. ఎందుకు వేస్ట్ చేయడం అన్నట్టు ఈ విధంగా యాడ్ చేసేస్తున్నాను చూడండి ఇట్లా. అండ్ ఇంకా మంచి వైపు రెండు వైపులా ఇట్లా బార్డర్ లాగా వచ్చింది కాబట్టి ఈ దుప్పటకు ఈ విధంగా అయితే లేస్ వేస్ట్ చేయకుండా ఈ విధంగా అయితే నేను అటాచ్ చేసేసి అండ్ ఉల్టా ఇంచి పైనుంచి ఒక స్టిచ్చింగ్ అనేది వేసేసాను అన్నట్టు. ఎందుకంటే వన్ సైడ్ మనం బయట కొన్న లేస్ ఏమో వన్ సైడ్ ఆల్రెడీ మనకు ఫినిషింగ్ చేసి వస్తుంది కాబట్టి దాన్ని డైరెక్ట్ అటాచ్ చేయొచ్చు. బట్ ఇది మనం కటింగ్ చేసాం కాబట్టి ఆ స్టిచ్చింగ్ అనేది అంటే క్లాత్ అనేది పోగులు బయటికి కనిపించకుండా కుట్టేసి ఆ తర్వాత ఉల్టా ఇంచి పైనుంచి స్టిచ్చింగ్ వేసేసాను. ఇక్కడ వచ్చేసి నేను నాడలు రెడీ చేసుకుంటున్నానండి. అండ్ ఏదైతే మనం లైనింగ్ ఉందో ఆ లైనింగ్ నుంచి ఈ విధంగా అయితే మనకి ఎంత సైజు కావాలనుకుంటే అంత సైజు అండ్ 1 కానీ 1.5 ఇంచుతో వెడల్పు క్లాత్ కట్ చేసుకొని ఈ విధంగా అయితే మనము డోరీస్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ విధంగా. అండ్ డోరీస్ మన పాదం గ్యాప్తో కొంచెం వెడల్పుగానే ఉండాలండి. మనం బ్లౌజ్కి పెట్టుకునే డోరీలా కాకుండా కొంచెం వెడల్పుగా ఉండేటట్టు చూసుకోవాలి. మరీ సన్నమైతే గ్రిప్ ఆగదు అన్నది, కట్టుకునేటప్పుడు గ్రిప్ ఆగదు, అందుకని చెప్పేసి కొంచెం మందంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇక్కడ కార్నర్లో ఈ విధంగా అయితే మనం నిడిల్తో తీస్తున్నాను డోరీ నేను ఈ విధంగా లాక్ చేసుకొని ఆ తర్వాత ఇట్లా నిడిల్ లోపలికి పెట్టుకుంటే మనం బయటికి వెళ్ళిపోవాలన్నట్టు. ఇక్కడ చూడండి ఈ విధంగా ఇలా కొంచెం క్లాత్ని ఇట్లా గుంజుకుంటూ కొంచెం నిడిల్కి దారం ఉంటుంది కాబట్టి క్లాత్ మొత్తం ఇలా అడ్జస్ట్ అయిపోతుంది అన్నట్టు ఇక్కడ చూపించిన విధంగా. ఇంకా మనం బ్లౌజ్కి డోరీస్ తీస్తే చాలా అంటే చాలా సన్నం వస్తాయి అన్నట్టు ఈ విధంగా డోరీస్ తీస్తే. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా దారం కొంచెం మిషన్ పై వైపున కొంచెం ఒకటి బొద్దులా ఉంటుంది కదా, దానికి లాక్ చేసేసి ఈ విధంగా ఉల్టా ఇచ్చేస్తున్నాను డోరీని. చూసారు కదా ఈజీగా డోరీ అనేది కంప్లీట్గా తీసేసుకోవచ్చు అన్నట్టు మనం. ఇంకా మీరు బ్లౌజ్కి వేస్తే మాత్రం ఎంత సన్నం కుట్టినా ఏం కాదు, ఈజీగా వచ్చేస్తుంది ఈ మెథడ్లో డోరీ కనుక తీసేస్తే మీరు. ఆ తర్వాత అదేవిధంగా లెహంగా రెడీ అయిపోయింది కదా మనకు. అండ్ లెహంగాకు మనం అడ్జస్ట్ చేసుకునే విధంగా మనం నడుము పట్టి వేసాం కాబట్టి ఆ డోరీ దీంట్లోకి ఎక్కిచ్చేస్తున్నాను అన్నట్టు ఈ విధంగా ఎక్కిచ్చేసాను. ఇక్కడ చూడండి అడ్జస్ట్ చేసుకుంటా కరెక్ట్ డోరీ మొత్తం సరిపోయే విధంగా అయితే ఈ విధంగా మొత్తం ఎక్కిచ్చేసాను. ఆ తర్వాత ఎగస్ట్రా ఉన్నది కట్ చేసేసి ఇక్కడ ఏదైతే బ్లౌజ్లో క్లాత్ వెళ్ళిందో ఆ క్లాత్తో నేను హ్యాంగింగ్స్ అనేది తయారు చేస్తున్నాను అన్నట్టు. హ్యాంగింగ్స్ వచ్చేసండి ఎటు 4 ఇంచ్ ఉండేటట్టు చూసుకోవాలి, అంతకంటే వెడల్పు మీ ఇష్టం. బట్ హ్యాంగింగ్స్ ఎప్పుడు కట్ చేసినా సరే ఆ 4 దిక్కుల సమానం ఉండేటట్టు ఆ హ్యాంగింగ్స్ క్లాత్ని అనేది కట్ చేసుకోవాలన్నట్టు. ఇక్కడ చూస్తున్నాను నేను ఎన్ని వస్తాయి అనేది ఈ విధంగా మొత్తం అంటే ఒకే మోడల్ వేస్తున్నాను అన్నట్టు. అందుకని ఈ లెహంగా కింది వైపున ఏనుగులు మొత్తం ఇట్లా ఈ కలర్తో వచ్చినాయి కాబట్టి నేను డోరీస్ కూడా ఏదైతే బ్లౌజ్లో క్లాత్ మిగిలిందో ఆ క్లాత్తోనే ఈ విధంగా డోరీస్ అనేది యాడ్ చేసేస్తున్నాను. ఇట్లా స్టెప్ బై స్టెప్ వేస్తాను అన్నట్టు డోరీస్. ఇక్కడ చూసారు కదా ఈ విధంగా.
ఫస్ట్ ఇంకో డోరీ పెట్టేటప్పుడు ఈ విధంగా చూసుకోండి, లెంత్ ఎక్కడ వరకు వస్తుందని చూసుకొని ఇక్కడ మనం ఉల్టా వైపున వేసామనుకోండి, అది మనం ఉల్టా ఇంచినాక ఇట్లా అంటే ఒకదానిపైన ఒకటి కుచ్చులాగా వస్తుంది అన్నట్టు. ఎగస్ట్రా కట్ చేసేసి ఈ విధంగా తీయాలి. ఇక్కడ చూస్తారు కదా, ఇలా వస్తుంది అన్నట్టు. అదొకటి గమనించుకోండి మీరు. ఈ విధంగా ఇక్కడ చూడండి, పెట్టేటప్పుడు ఆ విధంగా పెట్టి చూసుకోవాలి ఎక్కడ వరకు వస్తుంది అనేది. ఆ తర్వాత మనం మళ్ళీ తీసుకొని మనం అండ్ పై వైపున మన డోరీస్ కింది వైపు నుంచి అండ్ ఇట్లా ఉల్టాయించుకునేటట్టు చూసుకోవాలన్నట్టు. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఇలానే మొత్తం ఎన్ని వేయాలనుకుంటున్నారో అన్నీ కంప్లీట్గా ఈ విధంగానే వేసేసుకోవడమే. ఇక్కడ మీరు స్టెప్ బై స్టెప్ కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే సెల్ఫ్ ఒకటేలాగా అంటే ఓన్లీ బ్లౌజ్ క్లాత్, ఓన్లీ బ్లౌజ్లో మిగిలిన క్లాత్ మాత్రమే వాడదాం అనుకున్నాను. ఇక్కడ మీరు కావాలి అనుకుంటే స్టెప్ బై స్టెప్ కూడా వేసుకోవచ్చు, అది మీ చాయిస్. నేనైతే ఇదే విధంగా వేసాను, కొంచెం లుక్ బాగుంటుంది బ్లాక్ దానిపైన అని.
కూడా డిజైన్ అయిపోయింది, ఒకసారి చూపిద్దామని. అండ్ చూడండి, ఈ క్లాత్ వచ్చేసి 400-500 మీటర్ అయితే పడింది. అండ్ వాళ్ళు వచ్చేసి 5 మీటర్ తీసుకున్నారు. అండ్ కొంచెం గేర్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, జిమ్మీచో క్లాత్ అన్నట్టు. అండ్ కింది వైపున దుప్పటకు కూడా ఇది తీసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు. చాలా రెండు వైపులా లేస్ వచ్చింది, కాకపోతే కింది వైపున డబుల్ లేస్ వచ్చి పైన మంచి మళ్ళీ ఏనుగుతో ఈ విధంగా డిజైన్ అనేది ఇచ్చారన్నట్టు. చూడండి ఎంత బాగుందో. అండ్ శారీగా కూడా తీసుకోవచ్చు మన, అంటే చీరలాగా కూడా కట్టుకోవచ్చు. అండ్ ఈ లెహంగాకు చూడండి ఎన్ని హ్యాంగింగ్స్ ఇచ్చానో. ఓన్లీ ఏదైతే మనకు క్రీమ్ కలర్ బ్లౌజ్ ఉందో ఆ బ్లౌజే ఇచ్చేసాను, అంటే దాంట్లోనే ఇచ్చేసాను అన్నట్టు. స్టెప్ బై స్టెప్ ఏమీ పెట్టలేదు. ఇలా అయితే బాగుంటుందని, ఎందుకంటే బ్లాక్ పైన ఇది ఎక్కువగా తేలుతుంది కాబట్టి ఈ విధంగా ఇచ్చేసాను. అండ్ ఇక్కడ జిప్ ఇచ్చేసాను, అసలు జిప్ పెట్టినట్టే కనిపించదు, అంత బాగుంటుంది అన్నట్టు అలా పెట్టాము మనము. అండ్ ఓవరాల్గా లెహంగా యాక్చువల్లీ అంబ్రెల్లా కటింగ్ అడిగారు వాళ్ళు, కాకపోతే రెండు సైడ్లో ఇలా ఈ బార్డర్ రెండు వైపులో ఉండుంటే మాత్రం అంబ్రెల్లా కటింగే పెట్టేదాన్ని. కాకపోతే అంబ్రెల్లా కటింగ్ వన్ సైడ్ బార్డర్కి సరిపోదు అన్నట్టు, వన్ సైడ్ బార్డర్ ఉంటే సరిపోదు. ఇక్కడ చూడండి చిన్నగా పెట్టాను, జస్ట్ పావు ఇంచు, పావు ఇంచు కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది కావచ్చు అంతే. ఈ విధంగా నేను పెట్టాను, మరీ పెద్దగా పెడితే మంచి లుక్ అనేది ఉండదు అన్నట్టు. ఓవరాల్గా లెహంగా ఇలా ఉంటుంది. కలర్ ఫాలింగ్ ఉందండి, మంచి జార్జెట్ జిమ్మిచో అంటే అందరికీ తెలుసు. జస్ట్ ఇట్లా ముట్టుకుంటే అంటే పట్టుకుంటే జారిపోతుంది అన్నట్టు, అంత బాగుంటుంది. ఇది ఓవరాల్ క్లాత్. యాక్చువల్లీ ఇది పాత దుప్పట, ఇది వాళ్ళ ఏదో డ్రెస్ మీద ఉన్న దుప్పట. దీనికి ఉన్నది పై వైపున ఒకటి లేస్ వచ్చిందని చెప్పాను కదా, ఆ లేస్ని నేను ఇలా అటాచ్ చేశాను. ఇక్కడ చూడండి ఈ విధంగా అటాచ్ చేశాను అన్నట్టు. ఇలా చేస్తే కొంచెం మళ్ళీ దుప్పటకు మంచి మళ్ళీ పాత మోడల్ కనిపించకుండా ఇప్పుడు ట్రెండ్ మోడల్ కనిపించాలి. అండ్ ఇంకా వాళ్ళు వేరే దుప్పటకు వెళ్ళము, ఇదే దుప్పటను ఏదైనా హైలైట్ చేయండి అని చెప్పేసి అడిగారు నన్ను. ఇంకేం చేస్తాం, ఈ లేస్ని అయితే ఇక్కడ అటాచ్ చేశాను. ఇప్పుడు చూడండి ఈ దుప్పట మారిపోయింది మొత్తం లుక్కే, అంత బాగుంది అన్నట్టు. ఇది ఓవరాల్గా దుప్పట అండ్ లెహెంగా, ఇది బ్లౌజ్.
ఇది కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్ డ్రెస్ ఉంది మొత్తం. పాప వేసుకుంటే చాలా బాగుంటుంది కదా ఇది. And full hands and back side ఇలా దీనికి కూడా ఎక్కువ హ్యాంగింగ్స్ ఇచ్చాను ఈ విధంగా. అండ్ వాళ్ళు ఎక్కువ హ్యాంగింగ్స్ అడుగుతారు. నేను హ్యాంగింగ్స్ పెట్టడం అంటే నాకు కూడా చాలా ఇష్టం. మంచి మన హిందీలో హిందీ మూవీస్లో ఎక్కువ ఇలా ఉంటాయి, అలా ఉంటాయి నేను డిజైన్ చేసే డ్రెస్లకు అన్నట్టు. ఇది overall dress and lehenga model. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకేమైనా మోడల్ కావాలంటే కూడా కామెంట్ చేయండి, తప్పకుండా డిజైన్ చేస్తాను. ఇది thank you అండి, thank you so much, thank you for watching. మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. మరి బాయ్.